హాయ్ అండి, అందరికీ నమస్కారం. జనవరి ఇరవై తొమ్మిది mouni amavasya mahakumbhamela. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ mouni amavasya నాడు త్రివేణి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఐదు రాసుల వారికి పెను మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ ఐదు రాసులు ఎవరో, వాళ్ళకి ఎలాంటి మంచి జరగనుందో తెలుసుకునే ముందు అసలు ఈ mouni amavasya ఎలా ఏర్పడింది, ఎందుకింత ప్రసిద్ధి? ఈ mouni amavasya నాడు mahakumbhamelaలో పది కోట్ల మంది పుణ్యస్నానాలు చేస్తారని అంచనా వేస్తున్నారు. పుణ్యస్నానం కోసం mahakumbhamelaకి వెళ్ళలేని వారి పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎక్కడ స్నానం చేయాలి? ఏ విధంగా చేయాలి? ఈ mouni amavasya యొక్క గొప్పతనం గురించి, ఈ mouni amavasya రోజు mahakumbhamelaలో స్నానం చేస్తే వచ్చే ఫలితాల గురించి ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం. సాధారణంగా మనకి ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి. అయితే హిందూ సాంప్రదాయాల ప్రకారం కొన్ని పౌర్ణములు అమావాస్యలు ప్రత్యేక విశిష్టతను కలిగి ఉంటాయి. అందులో ఈ మాఘమాసంలో వచ్చే ఈ అమావాస్యని mouni amavasya అని పిలుస్తారు. ఇంకో విశేషం ఏమిటి అంటే నూట నలభై నాలుగు ఏళ్ల తర్వాత జరిగే ఈ mahakumbhamela సమయంలో ఈ mouni amavasya రావడం. mouni amavasya విశిష్టత: ఈ అమావాస్య రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులను మౌనవ్రతం ఆచరిస్తూ పూజిస్తారు. అందుకే దీనిని మౌని అమావాస్యగా పిలుస్తారు. ఇక ఈరోజు నదీ స్నానం చేయటం, పూర్వీకులకు పిండదానం, తర్పణాలు వదలటం వంటివి పూర్వీకులకు మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. అలాగే పితృదోషం పోవాలంటే ఈ అమావాస్య రోజు పూర్వీకులను స్మరించుకొని సూర్యభగవానుడికి రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటిలో కలిపి ఆర్ఘ్యం సమర్పించాలి. అనంతరం ఏవైనా సరే దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. ఈ విధంగా చేయటం వలన పితృదోషాలే కాకుండా గ్రహదోషాలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అసలు ఇంతకీ ఈరోజు మనం ఏం చేయాలి? mahakumbhamela త్రివేణి సంగమంకి వెళ్ళలేని వారు మనకి దగ్గరలో ఉన్న ఏ నదికైనా వెళ్ళి స్నానం చేయటం మంచిది. అది కూడా కుదరని వారు ఇంటిలో గంగాజలాన్ని కలుపుకొని ఆ నీటితోనైనా సరే స్నానం చేయాలి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనవ్రతం చేస్తూ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. పితృదోషాలు పూర్తిగా తొలగిపోయి మన పూర్వీకుల ఆశీస్సులు మనపైనే ఉండాలంటే రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. రావి చెట్టుకి నీళ్ళని సమర్పించాలి. ఈ పవిత్రమైన రోజున ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతున్నారు. కుంభమేళా వెళ్ళటం కుదరని వారు మాత్రం కాణిపాకం కానీ, శనీశ్వరుని దేవాలయం కానీ, శ్రీశైలం మల్లికార్జున స్వామి కానీ ఏదైనా పరమేశ్వరుని ఆలయాలను దర్శించుకుంటే శుభం కలుగుతుంది. ఈ mouni amavasya నాడు దీపారాధన ఎలా చేయాలి? ప్రమిదలో కొంచెం ఆవాల నూనె వేసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఇంటి బయట దక్షిణం వైపు ఉంచడం చాలా మంచిది.
అలాగే రాత్రి మొత్తం కూడా ఈ దీపం వెలిగేటట్టు చూసుకోండి. ఎందుకు అంటే మన పెద్దవారు ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చే రోజని నమ్ముతారు. ఈ విధంగా మనం దీపారాధన చేయటం వలన ఆ వెలుగులో వారికి దారి కనపడుతుందని, మన దగ్గరికి వచ్చి మనకి ఆశీస్సులు అందిస్తారని నమ్మకం. ఈ దీపాలు ఎప్పుడు వెలిగించాలి? ఈ mouni amavasya నాడు ప్రదోష కాలంలో ఈ దీపారాధన చేయటం వలన చాలా మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ mouni amavasya నాడు స్నానాలకి దానాలకి శుభముహూర్తం ఎప్పుడు? అమావాస్య తిథి ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ బ్రహ్మ ముహూర్తం ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు ఇరవై ఐదు నుంచి ఆరు గంటల పద్దెనిమిది వరకు మాత్రమే ఉంటుంది. సాధారణంగా జనవరి ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు స్నానం చేసి దీపారాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ఈ రోజున మనం మన పూర్వీకుల కోసం ఎందుకు దీపాన్ని వెలిగించాలి? పురాణాల ప్రకారం అమావాస్య నాడు పూర్వీకులు భూమిపైకి వస్తారు. ఈరోజు వారసుల నుంచి జల సమర్పణ, దానాలు, పిండాలని ఆశిస్తారు. పూర్వీకులకు ఈరోజు పిండ ప్రదానం చేయడం, దానాలు చేయడం వలన వారి ఆత్మ సంతృప్తి కలుగుతుందని చెబుతున్నారు. పూర్వీకులు సంతోషంగా ఉన్నట్లయితే కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. ఈరోజు సాయంత్రం పూర్వీకులు ఈ లోకానికి తిరిగి వస్తారు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో చీకటి లేకుండా మనం దీపాలను వెలిగించాలి. ఈ mouni amavasya తరువాత ఏలినాటి శని నుండి బాధపడే వాళ్ళకి విముక్తి లభించనుంది. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం mouni amavasya రోజున సూర్యుడు, చంద్రుడు, బుధుడు కలిసి మకర రాశిలో త్రిగ్రహి త్రివేణి యోగం ఏర్పడతాయి. వృషభ రాశిలో బృహస్పతి కూడా స్థానం కలిగి ఉంటాడు. దీని కారణంగా ఈ యాదృచ్ఛికత మహాకుంభాన్ని కూడా ప్రభావితం చేయనుంది. mouni amavasya నాడు జరగబోయే ఈ కలయిక కొన్ని రాసుల వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. వాటిలో మొదటిది వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి mouni amavasya శుభదాయకం. ఈ రోజు ఏర్పడే త్రివేణి యోగం శుభ ప్రభావాల కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీనితో పాటు వీరు ఒత్తిడిని వదిలించుకుంటారు. ఇదే విధంగా మిగతా నాలుగు రాశుల వారికి కూడా వర్తిస్తుంది. అవి కర్కాటక రాశి, కన్య రాశి, తులారాశి, మకర రాశి. ఈ mouni amavasya కారణంగా వచ్చే శుభ ఫలితాలని అత్యధికంగా పొందగలిగే వారు ఈ ఐదు రాశుల వారు. మర్చిపోకండి, mouni amavasya మహాద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీరు తప్పనిసరిగా సూర్యభగవానుడికి నీటిని సమర్పించేలా చూసుకోండి. అలాగే స్నానం చేసేటప్పుడు నదుల్లో కానీ ఇంటి దగ్గరైనా ఓం పితృదేవతాయై నమః అనే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా మత విశ్వాసాల మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని ఇంటర్నెట్లో నుంచి సేకరించినవి చెప్పబడి ఉంటాయి. అందుకే వీటికి ఎలాంటి శాస్త్రీయ సంబంధమైనటువంటి ఆధారాలు ఉండవు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.